సౌత్ ఆఫ్రికా పర్యటనని టీమిండియా చారిత్రక విజయంతో ముగించింది. ఈ విజయంతో ఈ సిరీస్ని 1-1తో సమం చేసుకుంది. 79 పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా 12 ఓవర్స్లోనే 3 వికెట్లు కోల్పోయి 80 పరుగులు చేసి సునాయాస విజయాన్ని అందుకుంది. ఇక పూర్తిగా పేస్కి అనుకూలించే పిచ్ని రెడీ చేసిన సౌత్ ఆఫ్రికా మూల్యం చెల్లించుకుంది. సౌత్ ఆఫ్రికా గడ్డపై భారత్కి ఇది 5వ టెస్టు విజయం కాగా, కేప్టౌన్ గడ్డపై టీమిండియా విజయం సాధించడం ఇదే తొలిసారి. గత 10 ఏళ్లలో ఈ గడ్డపై సౌత్ ఆఫ్రికాకి ఇది మూడో ఓటమి. పేస్కి అనుకూలంగా ఉన్న ఈ పిచ్పై బౌలర్లు చెలరేగ్గా బ్యాటర్లు బెంబేలెత్తిపోయారు. దాంతో ఈ మ్యాచ్ 1.5 రోజులోనే ముగిసిపోయింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా 23.2 ఓవర్స్లోనే 55 పరుగులకి కుప్పకూలింది. Mohammad siraj 6 వికెట్స్ తీసి సఫారీ టీం పతనాన్ని శాసించాడు. jasprit Bumrah, Mukesh Kumar రెండేసి వికెట్లతో రాణించారు. అనంతరం టీమిండియా తొలి ఇన్నింగ్స్లో 153 పరుగులకి కుప్పకూలింది. ఓ దశలో 4 వికెట్ల నష్టానికి 153 పరుగుల స్కోరుతో పటిష్టంగా కనిపించిన టీమిండియా అనంతరం 11 బంతుల వ్యవధిలో ఒక్క పరుగు కూడా జోడించకుండా చివరి 6 వికెట్లు కోల్పోయింది. సౌత్ ఆఫ్రికా రెండో ఇన్నింగ్స్లో 36.5 ఓవర్స్లో 176 పరుగులకి కుప్పకూలింది. jasprit Bumrah 6 వికెట్లు తీసి సౌత్ ఆఫ్రికా పతనాన్ని శాసించాడు. అయితే Aiden markram 106 బంతుల్లో 17 ఫోర్లు 2 సిక్సర్ల సహాయంతో 103 పరుగులు చేసి సెంచరీతో చెలరేగాడు. కానీ మిగతా సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ అందరూ కూడా దారుణంగా ఫెయిల్ అయ్యారు. భారత బౌలర్స్లో బుమ్రాకి తోడుగా Mukesh Kumar 2 వికెట్స్ తీయగా Mohammad siraj, prasidh Krishna తలొక వికెట్ తీశారు.